ఇంట్లో గణపతి పూజను ఎలా చేయాలి? పూజా విధానం, పూజా సామగ్రి. ఈ ఏడాది భాద్రపద మాసం శుక్లపక్షంలో చతుర్థి తిథి 6 సెప్టెంబర్ 2024 శుక్రవారం మధ్యాహ్నం 3:01 ప్రారంభం కానుంది. ఈ తిథి మరుసటి రోజు అంటే 7 సెప్టెంబర్ 2024 శనివారం సాయంత్రం 5:37 ముగియనుంది. ఉదయం తిథి ప్రకారం వినాయక చవితి పండుగ సెప్టెంబర్ 7న చేసుకోవాలి. వినాయక చవితి రోజున అంటే సెప్టెంబర్ 7 శనివారం నాడు గణేష్ చతుర్థి పూజ ప్రారంభించేందుకు, విగ్రహ ప్రతిష్టాపనకు అనుకూల సమయం ఉదయం 11:03 నుండి మధ్యాహ్నం 1:34 వరకు ఉంటుంది. వినాయకుడి ఆరాధనకు మధ్యాహ్నం 2:31 కూడా శుభముహూర్తం ఉంటుంది. ఈ సమయంలో గణపతి భక్తులు లంబోదరుడిని ఆరాధించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ రోజున గణేశుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పిల్లలు పెద్దలు పూజిస్తారు. హిందువులు తమ ఇళ్లల్లో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి వినాయకుడి జన్మదినోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా జరుపుకుంటారు. ప్రతి శుభకార్యానికి ముందు ప్రథమ పూజను అందుకునే గణేశుడు ప్రతి ఏడాది భాద్రపద మాసం శుక్లపక్షం చవితి రోజున వినాయక చవితిగా పూజలను అందుకుంటాడు. అయితే గణేశుడిని పూజించే సరైన పద్ధతి ఏమిటో, చవితి రోజున పూజలో ఏ వస్తువులు అవసరమో తెలుసుకోవడం చాలా ముఖ్యం. పూజకు ముందే అన్ని సన్నాహాలు చేసిన తర్వాత కూడా పూజకు కావాల్సిన కొన్ని వస్తువులను మర్చిపోతారు. పూజ చేస్తున్న సమయంలో పూజకు అంతరాయం ఏర్పడవచ్చు. అటువంటి పరిస్థితిలో వినాయక చవితి రోజున పూజ కోసం ముందస్తుగా ఎలాంటి సన్నాహాలు చేసుకోవాలి ఈ రోజు తెలుసుకుందాం. వినాయక చవితి 7వ తేదీ సెప్టెంబర్ 2024న వచ్చింది. ఈ రోజున హిందువులు వినాయకుడి విగ్రహాలను ఇంటికి తీసుకొని వస్తారు. గణపతిని నియమ నిష్టలతో పూజిస్తారు. చవితి నుంచి అనంత చతుర్దశి రోజు వరకు పూజించి అనంతరం ఆ విగ్రహాన్ని ప్రవహిస్తున్న నీటిలో నిమజ్జనం చేస్తారు. దేశవ్యాప్తంగా ఢిల్లీ నుండి గల్లీ వరకు గణేష్ ఉత్సవాలు వైభవంగా విభిన్నంగా కనిపిస్తుంది. గణేశుడిని పూజించే సమయంలో గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు. ముందుగా వినాయకుడి విగ్రహాన్ని తీసుకురావాలి. 9 రోజుల పాటు పూజలను అందుకునే వినాయకుడిని తర్వాత నీటిలో నిమజ్జనం చేస్తారు. కనుక నిమజ్జనం సమయంలో పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పర్యావరణ అనుకూలమైన వినాయక విగ్రహం అంటే మట్టి విగ్రహాన్ని తీసుకురండి.
గణేష విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి పీఠం కూడా అవసరం. దేవుని స్థానం భక్తుల కంటే పైన ఉంటుంది కనుక వినాయకుడిని ఎప్పుడు నేలపై ఉంచకూడదు. కనుక వినాయకుడిని ప్రతిష్ఠించే స్థలం శుభ్రంగా ఉండాలి. అదే సమయంలో పీటని ఏర్పాటు చేసుకోవాలి. పూజ సమయంలో కలసం, కొబ్బరికాయ కూడా అవసరం. విగ్రహం దగ్గర కలసాన్ని కూడా ఏర్పాటు చేయాలి. ఇక కలసం పైన మామిడి ఆకులను ఉంచి దానిపై కొబ్బరికాయను ఉంచుతారు. పూజా సమయంలో ఎరుపు రంగు దుస్తులకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. దేవతను ప్రతిష్ఠించేటప్పుడు విగ్రహానికి ఎర్రటి వస్త్రం ధరింపజేయండి. పీఠంపై కూడా ఎరుపు రంగు బట్టని పరచండి. వినాయకుని పూజలో పత్రికి ప్రత్యేక స్థానం ఉంది. మామిడి, ఉసిరి, జమ్మి, జామ ఇలా 21 రకాల ఆకులను వినాయక చవితి పూజలో ఉపయోగిస్తారు. పత్రిలో దర్భలు తప్పనిసరి. ఎందుకంటే గణపతికి ఎంతో ప్రీతికరమైనదని, దర్భను దేవుడికి సమర్పించడం వలన సుఖ సంతోషాలు లభిస్తాయని చెబుతారు. పంచామృతాన్ని భగవంతుడికి సమర్పించేందుకు సిద్ధం చేసుకోవాలి. అంతేకాకుండా గణపతికి ఉండ్రాలు, కుడుములు అంటే చాలా ఇష్టం కనుక వీటిని తప్పనిసరిగా దేవుడికి నైవేద్యంగా సమర్పించండి. వినాయక విగ్రహానికి దండ, యజ్ఞోపవితం, పూలు, దీపం, కర్పూరం, తమలపాకులు, పసుపుగుడ్డ, పసుపు, తమలపాకులు, దర్భగడ్డి, అగరబత్తులు, కుంకుమ, అక్షంతలు కూడా ఏర్పాటు చేసుకోవాలి. వినాయక చవితి రోజున గణపతిని పూజించి వ్రతం కథను చదువుకొని ఆ అక్షంతలను తల మీద వేసుకోవాలి. ఇలా చేయడం వలన పొరపాటున చంద్రుడిని ఆ రోజు చూసిన నీలాప నిందలు దరిచేరవు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.